Hi friends, welcome to our channel Ongole bulls lover Anil ఛానల్కి స్వాగతం సుస్వాగతం. సో ఫ్రెండ్స్, ఈరోజు ఒక సరికొత్త వీడియోతో మీ ముందుకు రావడం జరిగింది. సో ఫ్రెండ్స్, ఆ వీడియో ఏమిటంటే శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో గోన నరసింహారెడ్డి గారు, కోటకందుకూరు గ్రామం, ఆళ్లగడ్డ మండలం, నంద్యాల జిల్లా వారి గిత్తల షెడ్డుకి అయితే రావడం జరిగింది. సో ఫ్రెండ్స్,
ఎందుకొని పోతుంది
ఇదైతే వారి ఇల్లు అండి,
దమ్మేటే నాది
గోన నరసింహారెడ్డి గారి వాళ్ళ ఇల్లు అండి ఇది.
తొందరలో ఎట్లా తొలిందో అట్లా తొలింది.
సో షెడ్ అయితే మంచి విశాలమైన ప్రదేశంలో ఉందండి.
అంతే ఆలోచన ఏం పెట్టారు. శ్రీ కొత్తపల్లిలో చూసేది
ప్లేస్ అయితే మంచి ప్లేస్ అయితే ఉంది. సో మరి గిత్తల విషయానికి వచ్చినట్లయితే ఇవి రెండు న్యూ కేటగిరీ గిత్తలండి. ఈ సీజన్లో ఆడుతున్నాయి. ఈ సీజన్లో ఆడుతున్న న్యూ కేటగిరీ గిత్తలు. ఇదైతే రైట్ సైడ్ వస్తుంది. ఇప్పుడే బేటా వేశారు. మరొకసారి రైతు పేరు అయితే శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో గోన నరసింహారెడ్డి గారు, కోటకందుకూరు గ్రామం, ఆళ్లగడ్డ మండలం, నంద్యాల జిల్లా వారి న్యూ కేటగిరీ గిత్తలు అయితే అండి ఇవి. ప్రజెంట్ ఇప్పుడు బేటా వేశారండి.
కొత్తపై అయితే ఇంకా బాధ్యత
ఈ గిత్త అయితే రైట్ సైడ్లో ఉంటుంది,
గంట కానీ
పందానికి కానీ బేటకు కానీ.
కొత్తపోయింది అనుకో గంట టైం మా మాటలేం రావు.
మరి ఒక గిత్త లెఫ్ట్ సైడ్ వస్తుంది ఇది.
పెద్ద ఇది దీని పెద్ద ఇది
ఇది లెఫ్ట్ సైడ్లో వస్తుంది.
దీనికి రాలే కదా. దావల పై చూపించేస్తారా? పై అడగాల
అడుగు ఏం తొందర
అంటే మళ్ళీ దాన పెట్టద్దు.
చెప్తేనే ఉంటాడు ఆయన. ఆడిపోయినా ఒక పొద్దు పెట్టాడే మాట్లాడాలే పని ఉంది నువ్వే మాట్లాడు.
అయ్యి ఏనండి గో నరసింహారెడ్డి గారు పెద్ద ఆయన,
ఆడికి రా, ఖచ్చితంగా రాను. ఒక ఐదు కేజీలు తీసుకొని వస్తే చాలు. పెద్ద నేట ఇది దో ఈమె పెట్టు, ఈమె మెయింటైన్ చేసేది లేదా ఇటు రాక నువ్వు నిలబడాడు చెప్తా.
గో నరసింహారెడ్డి గారు
ఏం కాదు.
వీళ్ళిద్దరండి భార్యాభర్తలు. పెద్దమ్మ మెయింటెనెన్స్ మొత్తం గోన లక్ష్మీదేవి గారు.
ఎంతో ఇష్టంతో సాగుతున్నారు.
ఈ ఒంగోలు జాతి పశువుల మీద ఎంతో ప్రేమ అభిమానాలతో వీళ్ళిద్దరైతే సాగడం జరుగుతుంది ఈ వయసులో కూడా. ఇది వారి ఇల్లు అండి. సో ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే వీడియో లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you all of you. ఇక్కడ కట్టేస్తారండి మళ్ళీ ఎద్దుల లోపల. ఇదైతే గిత్తల షెడ్డు. షెడ్డు కూడా బాగానే ఉంది, నీట్గా విశాలంగా. ప్రస్తుతానికైతే ఒక జత కేటగిరీ జత అయితే ఉంది.